శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ధనస్సు రాశి. ఈ రాశి వారికి చాలా బాగున్నది. అనుకున్నటువంటి పనులు పరిపూర్తి చేస్తూ ఉంటారు. కాస్త మాట పట్టింపు అనేటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఎవరితోనైనా మాట పడకూడదు అనేటువంటి పట్టుదలతో పనులు అనేటువంటివి అన్నీ కూడాను శ్రమ ఎక్కువైనప్పటికి కూడాను పరిపూర్తి చేసుకుని తన యొక్క కార్యాన్ని పూర్తి చేసుకున్న తర్వాతే ముగించుకోవాలి, ఎక్కడికైనా వెళ్ళాలి అనేటువంటి పట్టుదలతో ఉంటూ ఉంటారు. ఏమాత్రం చిన్నపాటి మాట పడ్డప్పుడు కూడా బాధపడిపోతూ ఉంటారు. చాలా సున్నితమైనటువంటి హృదయం కలిగినటువంటి వారు ఉంటారు వీరు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.